ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం వినగడప కట్టలేరు వాగుపై కొనసాగుతున్న వరద. వరద నీటిలో ప్రమాదం అంచున ప్రయాణిస్తున్న వాహనదారులు. ఎదురెదురుగా వాహనాలు రావడంతో తలెత్తుతున్న ట్రాఫిక్ సమస్యలు. పట్టించుకునే నాథుడే లేడని వాపోతున్న ప్రజలు. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులవుతున్న వాళ్ళ జగడాలతో, గిల్లి కజ్జాలతో కాలం గడుపుతున్న నాయకులు అంటున్న ప్రజలు. ఈ వాగుపై బ్రిడ్జి నిర్మించి శాశ్వత పరిష్కారం చూపించాలని కోరుతున్న ప్రజలు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, నాయకులు మారుతున్నారు, కానీ పరిస్థితులు మాత్రం ఏ మార్పు లేదని వాపోతున్న ప్రజలు. దయచేసి వెంటనే ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేయాలని కోరుతున్న ప్రజలు. కనీసం పోలీసు పర్యవేక్షణ ఏర్పాటు చేయాలని కోరుతున్న ప్రజలు.